తన తాత మనవడు సినిమా సూపర్ డూపర్ హిట్ అవడంతో ఉత్సాహంగా తన రెండో సినిమా ప్రారంభించాడు దాసరి. అయితే అందులో ఒక సంఘటన జరిగింది. ఇంతకు ఆ సంఘటన ఏమో తెలుసా? సూర్యకాంతమ్మకు దాసరి గారికి పెద్ద వివాదమే జరిగింది. అదేదో పెద్ద విషయమే కాదు, సింపులే అండి. చెప్పుకుంటే ఈ రోజుల్లో నవ్వొస్తుంది కానీ ఆ రోజుల్లో అది పెద్ద ఇష్యూ అయింది. సహజంగా ఒక సామెత ఉంది తెలుగులో, మూలిగే నక్క మీద తాటికాయ పడ్డట్టు అని. అయితే అది ఎప్పటి నుంచో ఉండే సామెత కదా, కొత్త ప్రయోగం చేద్దామని ఉత్సాహంలో ఉన్న దాసరి గారు కుంటి కుక్క మీద కొబ్బరికాయ పడ్డట్టు అని రాస్తాడు. దానితో భాష మీద ఎన్నో సినిమాల అనుభవం ఉన్నటువంటి సూర్యకాంతమ్మ గారు ఒక్క సినిమా హిట్ అయితే చాలు ఈ రచయితలు చెప్పిన మాట వినరయ్యా, పోజు కొడతారు, ఈ సామెతను మార్చేయడం అనేది తెలుగు భాషను కూని చేయడము, ఈ డైలాగ్ నేను చెప్పను అన్నారట. కానీ మొండివాడైన దాసరి గారు, అమ్మా భాషలో మార్పులు చేర్పులు అట్లే సామెతలో కూడా కొత్త ప్రయోగాలు చేయడం చాలా సహజమైన విషయం, అది నేను అనుకున్నాను, మీరు అది చెప్పి తీరాలి అని మొండి పట్టుపట్టాడట. చాలాసేపు వాద వివాదాలు జరిగిన తర్వాత సరే నీ ఇష్టం ఏడు అన్నట్టుగా ఆమె ఆ డైలాగ్ చెప్పేశారు. కానీ చాలా దాసరి మీద కోపం పోలేదు ఆమెకి. అయితే ఆ కెరీర్లో వరుసగా సూపర్ డూపర్ హిట్లు అవడంతో మంచి కథా చిత్రాలు తీయడంతో ఆయన మీద గౌరవం పెరిగి, అయ్యా దాసరి, ఆ రోజు నేను మొండి పట్టుపట్టడం చాలా తప్పయిందా అని చాలా వరకు వినమ్రంగా మళ్ళీ చెప్పుకున్నారట. అమ్మా, ఆ రోజుల్లో ఎవరు ఆ స్థానంలో ఉన్నా అట్లే ఫీల్ అవుతారు, మీరన్నదానికి నాకేమీ కోపం లేదు తల్లి అంటూ అప్పటి ఆమెని అమ్మకన్నా ఎక్కువగా భావించి తన చాలా సినిమాల్లో మంచి మంచి క్యారెక్టర్లు ఇచ్చి ఆమెకి ప్రోత్సాహాన్ని ఇచ్చాడు దాసరి గారు. అది ఆ రోజుల్లో కృతజ్ఞత అంటే.